Sree TV ప్రేక్షకులకు నమస్కారం. పిసిసి చీఫ్ వైయస్ షర్మిల రెడ్డి రోడ్ షో సందర్భంగా పీలేరు పట్టణ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పిసిసి చీఫ్ వైయస్ షర్మిల రెడ్డి పీలేరులో రోడ్ షో నిర్వహించారు. అందులో భాగంగా స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ, వైసీపీలపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు అధికారంలో ఉండి గ్రాఫిక్స్ చూపించాడు తప్ప రాజధాని కట్టలేదని అన్నారు. తర్వాత ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అంటూ ఒక్క రాజధాని కూడా కట్టలేదని అన్నారు. ప్రత్యేక హోదా రాష్ట్రానికి సంజీవని లాంటిది. హోదా వచ్చి ఉంటే రాష్ట్రంలో వేల సంఖ్యలో పరిశ్రమలు వచ్చే హోదా 15 ఏళ్ళలో హోదా కావాలని అడిగిన చంద్రబాబు నాయుడు మన చేతిలో చిప్పబెట్టాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రైతే రాజు, రుణమాఫీ దగ్గర నుంచి మద్దతు ధర వరకు ఇచ్చాడు. వ్యవసాయానికి సబ్సిడీ పథకాలను వైఎస్ఆర్ అమలు చేశారు. జగన్ పాలనలో కనీస పంట నష్టం జరిగితే పరిహారం కూడా లేదు. జగన్ పాలనలో అప్పులు లేని రైతు లేడు. వైఎస్ఆర్ హయాంలో రేషన్ షాపులో 11 రకాల వస్తువులు ఇచ్చేవారు. ఇప్పుడు బియ్యం తప్ప అన్నీ బంద్ చేశారు. రాష్ట్రంలో అన్ని వస్తువుల ధరలు పెంచారు. ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో గుంజుకుంటున్నారు. మద్య నిషేధం అని చెప్పి సర్కారు మద్యం అమ్ముతుంది. ఇదేనా మద్య నిషేధం? ప్రజల ప్రాణాలు తీయడమా మద్య నిషేధం? రాష్ట్ర మద్యం తాగి ప్రజలు కిడ్నీలు బాధ్యులుగా మారుతున్నారు. రాష్ట్రమంతా మాఫియా మయం అయిపోయింది. ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, హత్య రాజకీయాలు, గూండా రాజకీయాలు, అభివృద్ధిని పక్కన పెట్టి బీజేపీకి బానిసగా మారారు. రాష్ట్రాన్ని మోసం చేసిన బీజేపీ దగ్గర మోకరించారు. పీలేరు ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి చేతిలో ఒక రబ్బర్ స్టాంప్. ఇలాంటి రబ్బర్ స్టాంపులకు మళ్ళీ అధికారం ఇవ్వాలా? ఇక్కడ పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డిల రాజ్యం. టీడీపీకి ఓటు వేసినా బీజేపీకి వేసినట్లే, వైసీపీకి వేసినా బీజేపీకి వేసినట్లే. రాష్ట్ర అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యం. కాంగ్రెస్తోనే ప్రత్యేక హోదా సాధ్యం. 2 లక్షల రుణమాఫీ, 5 లక్షలతో మహిళ పేరు మీద పక్కా ఇల్లు, ఏడాదికి మహిళలకు 1,00,000 రూపాయలు సహాయం, అధికారం వచ్చాక 2.25 లక్షల ఉద్యోగాల భర్తీ, మొదటి సంతకం 25,000 ఉద్యోగాల మీదే. కాబట్టి ప్రజలు చేతి గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థి సోమశేఖర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని షర్మిలారెడ్డి పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ షర్మిల పీలేరులో జరిగిన రోడ్ షో సందర్భంగా మహిళల నుండి పెద్ద ఎత్తున స్పందన లభించింది. అందులో మంగళవారం పీలేరు వారపు సంత కావడంతో ఆర్టీసీ బస్టాండ్ కూడలి నందు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. Pileru urban circle inspector Mohan Reddy సారథ్యంలో ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు. పై కార్యక్రమంలో పీలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బాలిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, పీలేరు మండల కాంగ్రెస్ అధ్యక్షులు దుబ్బా శ్రీకాంత్, డీసీసీ అధ్యక్షులు అల్లాబక్షు, రాష్ట్ర మహిళా జనరల్ సెక్రటరీ లీలా శ్రీనివాస్, పుంగనూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ రామకృష్ణారెడ్డి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు మద్దెల అమృత్ తేజ్, పీలేరు, మదనపల్లి, పుంగనూరు నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు పాల్గొన్నారు.